విజయనగరం జిల్లా గరివిడి మండలం గరివిడిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, వక్తలు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారావు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన pay back to the society అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ కార్యాచరణలో లేకపోతే మనం సమాజంలో మన అర్హతను కోల్పోతాం. నైతిక విలువలతో కూడిన విద్య ఆర్థికంగా మరియు రాజకీయంగా ఎదగడమే ఆయన ఆశయం. అప్పుడే ఆయనకు మనం ఇచ్చే నిజమైన ఘన నివాళి అవుతుందని పేర్కొన్నారు. చిన్నారావుతో పాటు పలువురు వక్తలు ఇదే విషయాన్ని పునరుద్ఘాటించారు.
ద్వారా మనం మన సమాజాన్ని ఎడ్యుకేట్ చేసి సమాజ ఉద్ధరణకు, అట్లానే భారతదేశంలో ఉన్నటువంటి ఈ సామాజిక రుగ్మతలన్నింటినీ పారద్రోలాలి అంటే మనకి ఆయన రాజకీయ
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకుంటున్న ఈ సందర్భంలో మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనం భారత రాజ్యాంగాన్ని మొత్తంగానే మనం చదివినట్టయితే మనకి రెండే రెండు అందులో విషయాలు గోచరిస్తుంటాయి. ఏమిటి? ప్రాథమిక హక్కులు, బాధ్యతలు. మన హక్కుల గురించి, బాధ్యతల గురించి అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగంలో పూర్తిగా అందులో తెలియజేయడం జరిగింది.
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు మనము ఇంత ఉన్నత స్థానంలో ఉన్నామంటే మనందరికీ ఒకటే, మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బట్టి మనందరం నడుచుకోవాలి. మనలో ఎటువంటి కుల మత మార్పులు లేకుండా ప్రతి ఒక్కరం గౌరవించుకొని పెద్ద చిన్న లేకుండా మనందరం సమాజంలోనే ప్రతి ఒక్కరం కూడా ఆలోచించి ముందు అడుగేయాలి. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగం రాసిన మన డాక్టర్ బి అంబేద్కర్, ఎందుకంటే స్త్రీలు ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే ఒక స్థాయిలోని మన అంబేద్కర్ చెప్పిన మార్గంలోనే నేను నడుచుకుంటున్నాను అనేసి ఈ సభగా నేను చెప్తున్నాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా రుణస్తులు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ధంతి సందర్భంగా మన మధ్య లేకపోయినా మనము ఎన్ని తరాలైనా ఆయన శాశ్వతంగా.
మనం అనుకున్నంతగా బాబాసాహెబ్ కోరుకున్నంత ఆలోచన భారతదేశంలో జరగలేదు. రాజ్యాంగం ఇప్పుడే తునాతునకలు అయిపోతుంది. మనువాద ధర్మాలు వస్తున్నాయి, సనాతన ధర్మం అంటారు. మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టాలి అనుకుంటున్నాం, కానీ మరి ఆయన పుట్టలేరు. కానీ ఆ సనాతన ధర్మం అని భారతదేశం మనువాద సూత్రాలు అవని మనకు మనమే తీసుకోవాలి. ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలు నడిపించాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సూత్రాలను మనం పాటిస్తూ ముందుకు నడవాలి. ఇప్పుడు నాకు 75 సంవత్సరాలు. ఈ 75 సంవత్సరాలు ఆయన ఏ మాట చెప్పాడో ఆ మాట మీద నడుస్తూ మీ అందరు మన్ననలు పొందుతూ ముందుకు సాగుతున్నాను. ఆయన్ని కీర్తించుకుందాం. మా భారతదేశ రక్షణ కవచమా, మా ఐక్య సమితి అరుణ కిరణమా, మా భారతదేశ రక్షణ కవచమా, నీలి జెండవైనావయ్యా, నీడగాను నిలచావయ్యా, మా బహుజనుల బాపు నీవయ్యా అంబేద్కరయ్యా, మా బహుజనుల బాటవు నీవయ్యా, మా భారతదేశ రక్షణ కవచమా. అధికారము రాని జాతి అంతరించిపోవునంటూ బదలను చేసినావయ్యా, సావనంటూ బౌద్ధమే శరణ్యమంటివా అంబేద్కరయ్యా, బడుగు జాతి దీపమైతివా అంబేద్కర్. జై భీమ్.
ఈరోజు మన అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని మరోసారి స్మరించుకుంటూ పూలదండలతో అలంకరించారు.